ఇంకా అపహాసకులు కూర్చుండే చోటను మనము కూర్చుండకూడదు. చాలామంది ఏం చేస్తారంటే పనంతా అయిపోయిన తర్వాత అమ్మలక్కలు చక్కగా అరుగుల మీద కూర్చుని వారి కొరకు వీరి కొరకు వారిని అపహాస్యం చేస్తూ మాట్లాడే మాటలు చాలామంది మనం చూస్తాం. అది చాలా తప్పు ప్రియులారా. దాని ద్వారా చాలా నష్టం ఉంది. ఎదుటి వారిని అపహాస్యం చేయడం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం, మీకు తెలుసా? ఒకసారి ఎలీషాను ఆ బాలురు ఏం చేశారమ్మా? బోడివాడ బోడివాడ అని అపహాస్యం చేశాడు. వారు చేసింది అపహాస్యమే, కానీ ఎంత భయంకరమైనటువంటి పర్యవసానాన్ని వారు పొందుకున్నారు. ఎలుగుబంట్లు వచ్చి వారిని చీల్చివేసినవి. అపహాస్యము ఎంత ప్రమాదకరమైందో గుర్తించండి. ఒకవేళ అటువంటి స్థితిలో దుష్టు ఆలోచన చెప్పు నడిచే స్థితిలో, పాపుల మార్గంలో నిలిచే స్థితిలో, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండే స్థితిలో నీవు ఉంటే గనక ఇప్పుడే ఆ మోయాబు దేశమును విడిచి వచ్చినటువంటి రూతు వలె మనము కూడా వాటిని విడిచిపెట్టి వచ్చేవారుగా ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వాదాన్ని పొందుకోగలము అని మీకు తెలియచేస్తున్నాను.